నిన్న కాంగ్రెస్ కార్పొరేటర్లు కొంతమంది గౌరవ మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి మీద అసత్య ప్రచారాలు చేస్తూ నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రస్తుత మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని పై హత్యాయత్న కుట్ర జరిగింది. ఆ కుట్ర వెనక సూత్రధారి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారే అని చెప్తూ వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడటం జరిగింది. అసలు పువ్వాడ అజయ్ కుమార్ గారికి తుమ్మల గారి పై హత్యాయత్నం కుట్ర చేయటానికి వారికి అవసరం ఏముందని చెప్పి మేము ఈ పత్రికా సమావేశం ద్వారా అడుగుతా ఉన్నాం. ఎలక్షన్లప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో పోటీ చేయాలన్నా పాలేరులో పోటీ చేయాలన్నా అని చెప్పి వారు ఎక్కువ పాలేరులో పోటీ చేయాలని చెప్పే ఆలోచనతోటే తిరిగారు. ఎలక్షన్లు ఇంకా ఒక వారం రోజులు అంటే నామినేషన్ వేసే వారం రోజుల ముందు డిసైడ్ అయ్యి ఖమ్మంలో పోటీ చేయాలని చెప్పి అధిష్టానం చెప్తే వారు ఖమ్మంలో పోటీ చేయడానికి వచ్చారు. పాలేరులో పోటీ చేసే వ్యక్తిని, తన మీద పోటీ లేనటువంటి వ్యక్తిని చంపాలని చెప్పి కుట్ర చేయాల్సినటువంటి అవసరం పువ్వాడ అజయ్ కుమార్ గారికి ఏమొచ్చింది? ఇవాళ ఒక ప్రధాన పత్రికలో ఫ్రంట్ పేపర్లో తుమ్మల గారిపై హత్యాయత్నం కుట్ర అని చెప్పి చిత్రీకరించి మరి దాన్ని చూపిస్తూ ఇవాళ ఖమ్మంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంది. అసలు ఎవరు చెప్పారు, దాన్ని ఎవరు వెల్లడించారు? ఫోన్ రికార్డింగ్లు ఉంటే ఇవాళ పేపర్లో అయితే మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఏ విధంగా చూపిస్తూ ఉన్నారో మరి మీ దగ్గర రికార్డ్స్ ఉంటే ఫోన్ రికార్డ్స్ వాటిని కూడా అదే తరహాలో ప్రచురించవచ్చు, ప్రజలకు వినిపించవచ్చు. ఇవన్నీ ఏం లేకోకుండా పేపర్లో రాపిచ్చి అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తే ప్రజలు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇంతటి దారుణమైనటువంటి కుట్రపూరిత రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది? వాళ్ళంతట వాళ్లే కృత్రిమంగా ఇట్లాంటి వార్తల్ని సృష్టించాల్సినటువంటి అవసరం ఏముంది? మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో విచ్చలు విడిగా హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చని పరిస్థితుల్లో ఇలా ప్రజలంతా కూడా మీరు పార్లమెంట్ ఎలక్షన్లో ఓటర్ల దగ్గరికి పోతే ఎక్కడ నిలదీస్తారు అని చెప్పి ఇవాళ లేనిపోని అన్నీ కూడా ఇవాళ అద్భుత కల్పితాలన్నీ కూడా కల్పించి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టించాలని, ప్రజా సమస్యల్ని తప్పుదారి పట్టించాలని చెప్పి చూస్తున్నటువంటి పరిస్థితిని ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు ముందుగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. ఇవాళ పట్టణాల్లో ఖమ్మం టౌన్లో నీటి ఎద్దడి కూడా పెద్ద ఎత్తున ఉన్నది, దాని గురించి మీరు మాట్లాడండి. ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వండి. మహిళలకు ఇస్తానటువంటి 2,500 రూపాయలు ఇవ్వండి ముందు ప్రతి మహిళకి. పెన్షన్లు కూడా 4,000 చేస్తా ఉన్నారు, అవి ఇవ్వండి. రైతులకు రుణమాఫీ చేస్తా ఉన్నారు, అది చేయండి. రైతు బంధు ఇస్తా అన్నారు, అది ఇవ్వండి. పండించిన పంటకి 500 బోనస్ ఇస్తా అన్నారు, ఇంకా కళ్ళాలలో వడ్లు అట్లే ఉన్నాయి, రైతులు ఇబ్బంది పడతారు, అది చేయండి. వీటన్నిటిని తప్పుదోవ పట్టించడం కోసమే ఇవాళ ఈ జిల్లాలో కొత్త రకం ఒకటి స్టార్ట్ చేశారు. పువ్వాడ కుటుంబం గత 5 దశాబ్దాలుగా ప్రజా జీవితంలో తెరిచిన పుస్తకం వాళ్ళ రాజకీయ జీవితం. మరి ఏనాడు ఎప్పుడు వాళ్ళు రాజకీయ కుట్రలు చేసి ఎవరిని హతమార్చాలని చూశారు, ఎంతమందిని హతమార్చారు? ఇక్కడ లేకుండా పారదోలతాం, గేట్లకి కట్టేస్తాం, బొంద పెడతాం, ఇట్లాంటి మాటలా మీరు మాట్లాడేది? మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా ఇట్లనే అబద్ధపు ప్రచారాలు, లేనిపోనివన్నీ సోషల్ మీడియాలో ప్రచురించి లేనివి ఉన్నట్లుగా, చేయనివి చేసినట్లుగా చిత్రీకరించి ప్రజలకి పెద్ద భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం చేశారు, చూపించారు. తద్వారా విజయం సాధించారు. అయినా మేము కాదనట్లే, నైతికంగా మేము కూడా దాన్ని ఒప్పుకుంటున్నాం. మీ విజయాన్ని మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మీరు జిల్లాకి తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నారు. అందరినీ సమానంగా మరి పాలకులుగా మేమంతా పాలితులుగా మరి అందరినీ కూడా సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ ఇట్లా ప్రత్యర్థుల మీద ఇట్లా లేనిపోని అబద్ధాలు సృష్టించి మరి వారిని రాజకీయంగా సమాధి చేయాలి, ఇక్కడ రాజకీయం చేయనీయకుండా చేయాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఇట్లాంటివన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము BRS పార్టీ నగర పార్టీ నుంచి తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఈ చర్యలు మానుకొని ప్రజలకి చేయాల్సిన పని చేయండి, ప్రజలకి చేసినటువంటి వాగ్దానాలని నెరవేర్చండి అని చెప్పి మేము పత్రికా మీడియా ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం.